కోనసీమ తిరుపతి శ్రీ వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి యొక్క సన్నిధిలో భక్తులకు సౌకర్యంగా ఉండడం కోసం భక్తులు కనులారా స్వామివారిని తిలకించి స్వామివారిని దర్శించుకునే విధంగా ద్వారబంధాలు వెడల్పు చేసే కార్యక్రమానికి ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. దేవస్థాన అధికారులు డిసి చక్రధరరావు గారు, పెద్దలు అందరూ కలిసి మరి కమిషనర్ గారి ఆదేశానుసారం ద్వారబంధాలు వెడల్పు చేయడానికి, భక్తులందరికీ బాగా కనిపించే విధంగా ఏర్పాటు చేయడానికి ఈనాడు శ్రీకారం చుట్టారు. ఉత్తరం ద్వారం, పశ్చిమ ద్వారం, తూర్పు ద్వారం, మూడు ద్వారాలు కూడా ఈ వారం రెండు ద్వారాలు, మరలా వచ్చే శనివారం తర్వాత తూర్పు వైపు ద్వారం చక్కగా వెడల్పు చేసి భక్తులు క్యూ లైన్ల ద్వారా స్వామివారిని దర్శించుకోవడానికి సుఖవంతంగా ఉండే విధంగా ఈ ద్వారబంధాలు వెడల్పు చేయడం వల్ల చాలా మేలు కలుగుతుంది. ఎదురుగుండా తూర్పు వైపు ద్వారంగా కూడా మరి స్వామివారిని దర్శించుకునే భక్తులకి పూర్తి స్థాయిలో స్వామివారి దర్శనం లభించట్లేదు. ఈ గుమ్మాలు వెడల్పు చేయడం ద్వారా అవన్నీ కూడా ఆ ఇబ్బందులు తొలగి స్వామివారిని కనులారా మనసారా దర్శించుకునే భాగ్యం భక్తులు కలుగుతుందని సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ విధంగా స్వామివారు రోజు రోజుకి వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారు భక్తులు ఊహించిన విధంగా పెద్ద ఎత్తున తరలి వస్తూ ఉన్నారు. వారికి తగ్గట్టుగా భక్తులు ఏ అయితే ఇబ్బందులు కానీ సమస్యలు కానీ మరి దేవస్థానం దృష్టికి తీసుకొస్తూ ఉన్నారో వాటన్నింటినీ కూడా పరిష్కరించడం కోసం చిత్తశుద్ధితోటి శక్తి ఉన్నంత మేర దేవస్థాన అధికారులు, మరి శాసనసభ్యుడిగా నేను, పెద్దలు అందరం కూడా కృషి చేస్తూ ఉన్నాం. అందులో భాగంగానే అనేక రకాలైనటువంటి ప్రణాళికలు కూడా రూపొందించి, భవిష్యత్ ప్రణాళికలు రూపొందించి భవిష్యత్తులో ఇప్పుడు వచ్చే భక్తులే కాకుండా ఇంకా ఎక్కువ స్థాయిలో భక్తులు వచ్చే అవకాశం స్వామివారి యొక్క అచంచలమైనటువంటి నమ్మకం, విశ్వాసం రోజు కలుగుతూ ఉంది. మరి ఇబ్బందులు ఉన్నాయి, కానీ వాటిని అధిగమిస్తాం. భక్తులు కూడా సహకరిస్తున్నారు. ప్రజలు, అధికారులు కూడా సమయంతో వ్యవహరించి మరి యొక్క స్వామివారి భక్తులకు ఇబ్బందులు కలగకుండా ఆ ఏర్పాట్లు చేయడంలో ముందుకు వెళ్తామని అందరూ కూడా దీన్ని అర్థం చేసుకుని సహకరిస్తారని ఆశిస్తూ.